ఇప్పుడే రాష్ట్ర ప్రభుత్వం మెమో ఇచ్చింది, కడప మేయర్ అవినీతి పాల్పడినాడు, నిన్ను ఎందుకు తొలగించకూడదని చెప్పి ఈ రోజే షోకాజ్ నోటీస్ ఇచ్చారు కడప మేయర్. ఈయనేమో దైవాంశ సంభూతుడిని, నీతిపరుణ్ణి, నేను ఎక్కడా తప్పు చేయలే, నేను ఏమీ చేయలేదని ఈయన చెప్పుకుంటా ఉన్నాడు. పూర్తి స్థాయి విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ డిపార్ట్మెంట్ ఎంక్వైరీ చేసి నువ్వు మేయర్గా ఉండగా మీ కుటుంబ సభ్యులు కాంట్రాక్టులు చేసి అవినీతి చేసిన నిన్ను ఎందుకు తొలగించకూడదని చెప్పి ఇచ్చిన షోకాజ్ నోటీస్ ఇది. 15 రోజుల లోపల నేను వివరణ ఇవ్వాలి. మొదటి నుంచి మేము చెప్తానే ఉంటాం, ఎమ్మెల్యే గారు కూడా మొదటి నుంచి చెప్తానే ఉంటారు. ఇద్దరు వ్యక్తులు కడపలో విపరీతమైన అవినీతి చేశారు. వాళ్ళలో ఈరోజు రికార్డు పరంగా దొరికిపోయినాడు. 15 రోజుల లోపల షోకాజ్ నోటీస్కి నువ్వు వివరణ ఇవ్వాల్సి ఉంటుంది. ఈరోజు దీని మీద ఏం స్పందిస్తాడో మీరే అడగాలి. విలేకరులందరూ పోయి, సోదరులందరూ పోయి, ఏమయ్యా మీకు షోకాజ్ నోటీస్ వచ్చిందే, మీకు కూడా కాపీ ఇస్తా. ఇదంతా ఈరోజే గవర్నమెంట్ రిలీజ్ చేసింది షోకాజ్ నోటీస్, 4 పేజీల షోకాజ్ నోటీస్. ఇదంతా ఆయన చేసిన అవినీతి. దీనికి కడప మేయర్ సమాధానం చెప్పాలి.
నాకు నోటీస్ ఇంతవరకు రాలేదు. నోటీస్ వచ్చిన తర్వాత స్పందిస్తాను.
రెడ్డి ఎమ్మెల్యే
నేను ఎందుకు ప్రెస్ మీట్
ఆమె భర్త నోటీస్ మా దగ్గరికి వచ్చింది. దీంట్లో భారీగా
అంటే బై హ్యాండ్ వాళ్ళ అధికారం ఉంది కాబట్టి, అధికార పార్టీ కాబట్టి బై హ్యాండ్ తెచ్చినారు, నాకు పోస్ట్ చేసింటారు, నాకు వచ్చినప్పుడు స్పందిస్తా.
దీన్ని ఏ విధంగా చూడొచ్చు అంటారు మనం?
ఇదే
మేయర్గా ఉండటం, మీకు షోకాజ్ నోటీస్ ఇవ్వడం ఏ విధంగా చూడొచ్చు?
చెప్తాను కదా, అధికార పార్టీ వాళ్ళు కక్ష సాధింపు చేయాలని ఆలోచనలు ఉంటాయి, చూస్తాను నేను, దాని గురించి స్పందిస్తా కదా. నాకు వచ్చినప్పుడు నేను అందరినీ మేము పిలిచి అవి ఇచ్చి ప్రశ్నిస్తాను.
పొలిటికల్ బ్యూరో ఆయనేమో అవినీతి జరిగిందన్నారు. ఇప్పుడు ఆమె అవినీతిని కక్కిస్తాను కూడా ఈరోజు ఇందాక ప్రెస్ మీట్ పెట్టారు.
నువ్వు పెట్టినప్పుడు నువ్వు ఆమెను అడిగిన సమాధానాలు అన్నిటికీ జవాబు చెప్పే నా దగ్గర ఉన్నాయి. ఆల్రెడీ ఇప్పటికే గ్యాదర్ చేసుకుండా మంచి బాంబ్ లాంటి బ్లాస్ట్ చేసే పాయింట్స్ చెప్తా.
ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్లోకి వెళ్ళి కడప వార్తను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు మీ జి రమణయ్య, ఎడిటర్, KADAPA VARTHA.